సుఖాసీనుడు కమ్ము.
అక్కడ కాదు కృష్ణ, ఇక్కడ ఈ సర్వతోభద్రం మీద ఆసీనుడు ఒక.
అలాగే. మా గౌరవానికి గాంధార రాజులు ప్రత్యేకమైన శ్రమ తీసుకున్నట్టున్నారు.
పాండవులందరూ కుశలమేనా నందనందన?
కుశలమే మహారాజా. వారు మీ కుశలములు కూడా పేరు పేరునా అడుగమన్నారు. కౌరవ పాండవులకు ప్రేమపూర్వకంగా సంధి చేసి శాంతిని స్థాపించే నిమిత్తమే నేను రాయబారిగా వచ్చాను. మామ, పాండవులు నియమ ప్రకారం అరణ్యాజ్ఞాతవాసాలు ముగించారు. నాడు మీరిచ్చిన మాట మేరకు అర్ధరాజ్యం పంచి ఇయ్యమని అర్థించమన్నారు.
జూదంలో ఓడిపోయిన ధనాన్ని మరల ఇమ్మని కోరటం ఈనాడే వింటున్నాం.
కురు సామ్రాజ్యంలో భాగం కోరే అర్హత, అధికారం వారికి లేవు.
కారణం?
13 ఏళ్లు పదచ్యుతులై క్షత్రియ ధర్మత్యాగం చేసిన పాండవులకు ఆ అర్హత లేదు, ఉండరాదు.
దూరం ఆలోచించు దుర్యోధన. పాండవుల అర్హత ధర్మశాస్త్రబద్ధమైనది. వంశానుక్రమాచారం వల్ల వారికి ఆ అధికారం ఉంది. వారు మీ పినతండ్రి పాండురాజు పుత్రుడు. ధృతరాష్ట్ర మహారాజు సింహాసనం అధిష్ఠించిన ఈ సామ్రాజ్యాన్ని పాలించింది, పెంపు చేసింది పాండురాజే.
పాండురాజు రాజప్రతినిధే కాని రాజు కాడు. మా తండ్రే మహారాజు, మేమే వారి సామ్రాజ్యానికి వారసులు.
పోని వారానాడు జూదములో ఒడ్డినది, నీవు గెలుచుకున్నది వారి రాజ్యమేనా సుయోధన?
మా పితృదేవులు దాక్షిణ్యంతో ప్రసాదించిన భిక్షం. ఆనాటి ఓటమితోనే దాన్ని వారు పోగొట్టుకున్నారు.
అంతేనా మామ? ఆనాడు జూత నియమ ప్రకారం పాండవులు మరలి రాగానే వారి రాజ్యభాగం వారికి పంచి ఇస్తామని మాట ఇచ్చారు. అది ఈనాడు పాటించరా? రారాజు మాటే తుది నిర్ణయమా? దీనిలో మీకు స్వాతంత్ర్యము, బాధ్యత లేవంటారా? మాట్లాడరే మామ.
సర్వబాధ్యతలను కుమారుల కైవసం చేసి విశ్రాంతి పుచ్చుకునే వృద్ధులను నిర్బంధించదు. ఈ కౌరవ సామ్రాజ్యానికి సర్వాధికారిని నేను. నా అభిమతమే శాసనం.
నువ్వంతటి వాడివని నాకు తెలుసు కురురాజా. నువ్వీ మాట చెబుతావని తెలిసే నేను ఈ సంధి ప్రయత్నానికి వచ్చాను. మత్సరాలు పెంచుకున్నందువల్ల మహోపద్రవాలే కాని మైత్రి రాదు. మీ వైషమ్యాలతో భారతదేశం రక్తప్లావితం కారాదు, రాజవంశాలు నశించరాదు. అందుకే నిరంతర ధర్మతత్పరుడు, శాంతిప్రియుడు అయిన పాండవాగ్రజుడు సంధిని కోరుతున్నాడు. అర్ధరాజ్యం ఇవ్వలేకపోతే అన్నదమ్ములేవురికి అధమం 5 ఊళ్ళైనా ఇమ్మన్నాడు. ఈ కనీస వాంఛనైనా గమనించు. అన్నపేదల ఎడుగుతున్నారని భ్రమించకు, అసహాయుల అర్థిస్తున్నారని అపార్థం చేసుకో. అవకాశం వృథా చేయక అంగీకరించు.
ఫళ లెస్సగా పలికావు రారాజా.
నీ వంటి బుద్ధిమంతులు మంత్రులైతే లెస్సగానే పలుకుతారు గాంధార రాజా. సుయోధన,
పాలకడలి వంటి పాండవాగ్రజుమదిన్ కోపాగ్ని రగిలి భగ్గుమనునాడు. గంధ గజేంద్రము కరణి భీముడు నిన్ను నీ సహోదరుల మ్రందించునాడు. పరమేశునోర్చిన పార్థుడు గాండీవమంది కర్ణునిదును మాడునాడు. మాయారణ విదుండు మా ఘటోత్కచుడు నీ బలగమ్ము గంగలో గలుపునాడు. ఎదిరి గెలువంగ నేర్తువే ఇందరేలా అభినవ త్రినేత్రమూర్తి వీరాభిమన్యుడు ఒక్కడే చాలు సంగరమోర్చి గెలువ ఈ మహావీరులందెవ్వరేని అడ్డురారు నిన్ను కావగాలేరు రాజరాజా.
దుశ్శాసన, చక్కగా కనువిప్పు చేశావు. కనువిప్పు కావలసింది నాకు కాదు, అజ్ఞానంతో అల్లాడే వారికి. ఆనాడు పాండవులు నిశ్చేష్టితులై నిలచినది సేవలేక కాదు దుశ్శాసన, ధర్మాన్ని ఉల్లంఘించలేక. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి, ఘోషయాత్రలో భీమార్జునులే అడ్డుపడకపోతే కాగల కార్యం గంధర్వరాజే తీర్చియుండేవాడు కదా. విరాట నగరంలో అసహాయుడై అర్జునుడొక్కడే మిమ్మందరినీ ఓడించి మందను మళ్లించిన సంగతి మరిచిపోయారా? అదే పాండవ విజయానికి కౌరవ పరాజయానికి నాంది. ఇప్పుడైనా మత్తుమాని మంచివాడవనిపించుకోరా రాజా. సంగరమే సంభవిస్తే నాటి భీముని భీషణ ప్రచనలు అక్షరాలా జరుగక తప్పదు.
ఆలకాపరికి అంత సులభంగా అర్థం కాదు అగ్రజ. వాసుదేవ, నీవెంత ప్రయాసపడినా ప్రయోజనం లేదు.
ఉంది దుశ్శాసన, అది నీకిప్పుడు అర్థం కాదు. జెండాపై కపిరాజు నాట్యం చేయగా నేను సారథినై రథం నడిపించగా దివ్యాస్త్ర శస్త్ర సంపన్నుడైన సవ్యసాచి గాండీవ వినిర్ముక్త శిత శిలీముఖంతో ఈ అంగరాజు గర్వభంగం చేసిన నాడు అభిమన్యాది పాండవ కుమారులు సింహకిశోరముల వలె లంఘించి మీ కుమారులను కత్తికి కండగా నరికి వైచిన నాడు కౌరవ వీర నికాయము చమూ సమూహము సర్వనాశనమై ప్రాణముల అరచేత పట్టుకుని పరిగెత్తే ఈ దుర్యోధనుణ్ణి భీముడు వెంబడించి పిలిచి గదతో పొడిచి తొడలు పొడి చేసిన నాడు, పీనుగు ప్రోవుల నడుమ కాక ఘూకారవాలలో మతి చెదరి దిక్కుమాలిన చావు చచ్చిన నాడు నీకు నీ రారాజుకు తెలుస్తుంది. ఆ దుర్దినం రాకుండా ఉండాలనే నా ప్రయాస. దుర్యోధన, ఈ మహామారణ హోమంలో పుత్రులను బాసిన తల్లులు, భర్తలకు దూరమైన భార్యలు, సోదరులను పోగొట్టుకున్న తోబుట్టువులు, తల్లిదండ్రులకు నోచుకోలేని పసికందులు అనాథలై ఆక్రందిస్తూ ఏమిటి మహాపాపమని నిన్ను చుట్టుముట్టి నిలబెట్టి ప్రశ్నిస్తే ఏమని సమాధానం చెప్తా? ఇది నా దురాశ దురహంకారాల ఫలితమని చెప్పగలవా? ఆ ధైర్యం నీకుందా? ఉంటే అలాగే చెప్పు, ఆ మాట మీదే నిలబడు, అంతే. ఓరే మూర్ఖులారా, ప్రఖండ ప్రభంజనాన్ని గుప్పిట పట్టగలరా? ప్రళయాగ్నిని కొంగున ముడిగట్టగలరా? మదవ్యూఢోగ్ర మాతంగాన్ని గట్టిపోతలతో బంధించగలరా? రారాజా!
నీ సఖుల సహోదరుల నిన్ను నిమేషములో వధించి నేనీ సభలో సమాధి అనరింపగజాలుదు. కాని మీ తలన్ రాత విధాత దుర్మృతిని పాండుకుమారుల చేత లోక సంత్రాసమునాపగాతరమే తప్పదు తప్పదు యుద్ధము బంధునాశము.
విశ్వ కళ్యాణమూర్తివైన నీవే ఈ యుద్ధానికి ప్రజానాశనానికి సంకల్పించావా? సంధి చేయతలుచుకుంటే నీకు సాధ్యం కాదా? ఈ నరబలి ఆపించన్నయ్యా.
దుష్కర్మలు నశించి ధర్మం సుప్రతిష్ఠితం కాకపోతే భూదేవి ఈ భారం వహించలేదమ్మా. కౌరవ పాండవ మహాసంగ్రామంలో అధార్మికులు ప్రజాకంటకులు నశించవలసిన యోగం ఉంది. ఆ ధర్మయుద్ధంలో ఆవేశపూరితులైన కొందరు నిరపరాధులు కూడా బలి కావచ్చు.
నిరపరాధులు బలి కావడమా? సర్వరక్షకుడు, నీ సంకల్పం లేనిదే ఏదీ జరగదు. ఈ భయంకర సమరంలో నా ఏకైక పుత్రుడు బలి కాకుండా రక్షించన్నయ్యా, రక్షించు.
నాకా మాత్రం తెలియదా అమ్మా?
మీ వంశక్షేమానికే ఈ మహాసంగ్రామం జరిపిస్తున్నాను. ఎవరేమైనా సరే మీ సంతతి వారే ఈ కురు మహాసామ్రాజ్యాన్ని పాలిస్తారు. సరేనా? వెళ్ళిరామ్మ, వెళ్ళి.